Welcome to my YouTube channel. AP ఉద్యోగుల జీతాలు మరియు పెండింగ్ బిల్లులు చెల్లింపులపై గుడ్ న్యూస్ చెప్పిన గౌరవ ముఖ్యమంత్రి. పెండింగ్ బిల్లులు క్లియరెన్స్ అనే వివరాలేంటో ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, నిన్నటి రోజున అనగా ఫిబ్రవరి 11వ తేదీన ఆర్థిక శాఖ ఉన్నతాధికారులు మరియు మంత్రులు, కార్యదర్శులతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు మీటింగ్ సమావేశాన్ని ఏర్పాటు చేసిన సంగతి మనకి తెలిసిందే. అయితే ఈ సమావేశంలో జరిగినటువంటి ఆ అంశాల గురించి మనం చూసినట్లయితే, ముఖ్యంగా ఆర్థికేతర ఫైళ్లను ఎట్టి పరిస్థితుల్లో పెండింగ్లో ఉంచరాదని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. ఇక ఏపీలో ప్రభుత్వ కార్యాలయాల్లో ఈ ఆఫీస్ ఫైళ్లు క్లియరెన్స్లో వేగం పెరగాలని ఉన్నతాధికారులను సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశించారు. ఇక ఈ యొక్క కార్యక్రమంలో జరిగినటువంటి ఆ ముఖ్యాంశాలు చూసినట్లయితే, ఏపీ ప్రభుత్వ కార్యాలయాల్లో ఈ ఆఫీస్ ఫైల్ క్లియరెన్స్లో వేగం పెరగాలని ఉన్నతాధికారులను సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశించారు. సచివాలయంలో మంత్రులు, కార్యదర్శులతో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఆలస్యానికి గల కారణాలపై సమీక్షించి చర్యలు తీసుకోవాలని సూచించారు. ఆర్థికేతర ఫైళ్లను ఎట్టి పరిస్థితుల్లోనూ పెండింగ్లో ఉంచరాదని స్పష్టం చేశారు. ఫైళ్లలో ఆర్థిక, ఆర్థికేతర అనే రెండు రకాల ఫైళ్లుంటాయని, ఆర్థికేతర ఫైళ్ల పరిష్కారంలో ఫైళ్లు ఎట్టి పరిస్థితుల్లోనూ పెండింగ్లో ఉండరాదని ఆదేశించారు. ఇక ఆర్థిక పరమైనటువంటి ఫైల్ అయితే ఆయా శాఖల్లోని బడ్జెట్ తదితర అంశాలను సమీక్షించుకొని ఫైళ్లను త్వరితగతిన సమీక్షించాలన్నారు. కొన్ని శాఖల్లో కొంతమంది అధికారులు తమ వద్ద ఫైళ్లను 6 నెలల నుంచి ఏడాది వరకు కూడా ఉంచుకుంటున్నారని, ఇది సరైన పద్ధతి కాదన్నారు. కొన్ని ప్రభుత్వ శాఖల్లో సగటున 3 రోజుల్లోనే ఫైల్ క్లియరెన్స్ అవుతున్నాయని, మరికొన్ని శాఖల్లో అయితే ఫైళ్లు మరింత బాగా ఆలస్యం అవుతున్నాయని ఆర్టీజీఎస్ సిఇఓ దినేష్ కుమార్ గారు అయితే వివరణించారు. అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఉద్యోగులకు 1వ తేదీనే జీతాలు ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా లేనప్పటికీ కూడా ఉద్యోగులకు బకాయిలు చెల్లిస్తున్నామని ఆయన వెల్లడించారు. ఇప్పటి వరకు దాదాపుగా 22,507 కోట్ల రూపాయలు తీర్చినట్లు ఆయన తెలిపారు. కొన్ని నెలలుగా ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఆలస్యంపై స్పందిస్తూ ఎట్టి పరిస్థితుల్లోనూ 1వ తేదీనే ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలని ఆయన అధికారులు ఆదేశించారు. అదేవిధంగా మరోవైపు త్వరలోనే మెగా డిఎస్సి నిర్వహణకు తగిన ఏర్పాట్లు చేయాలని ఆయనైతే నిన్న జరిగినటువంటి ఆ కార్యక్రమంలో అధికారుల్ని ఆదేశించడం జరిగింది. Okay friends, thank you.